అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రవ్వతో పులిహోర చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఇది మీరు టిఫిన్ కింద కూడా తీసుకోవచ్చు, లేదంటే దేవుడికి ప్రసాదంగా పెట్టచ్చు. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ కూడా. తయారీ విధానం చూపిస్తాను. ఇక్కడ నేను రవ్వ తీసుకున్నానండి. ఇది నేను లలిత వాళ్ళది రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రవ్వకి ఒక 2.5 గ్లాసుల దాకా వాటర్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత రవ్వ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఒక స్పూను వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. రవ్వ అనేది రవ్వ పొడి పొడిగా వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా నీళ్ళు కొలత కరెక్ట్గా వేసుకోండి. ఒక గ్లాస్ రవ్వకి 2.5 గ్లాసులు నీళ్ళు వేస్తే మీకు రవ్వ అనేది చక్కగా ఉడికిపోతుంది. రవ్వ ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. రవ్వ ఈ లోపు చల్లారుతుంది. ఈ లోపు తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి తగినంత. అలాగే మినప్పప్పు, శనగపప్పు, అలాగే మనం పల్లీలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా అర టీ స్పూన్ చొప్పున వేసుకోండి. అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేయండి. 4 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు. సో కారాన్ని బట్టి మీరు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు, తగినంత పసుపు కూడా వేసుకొని ఈ తాలింపు దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, తాలింపులో బాగుంటుంది. తాలింపు విధంగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకోండి. రవ్వ బాగా చల్లారుతుంది కదండి. చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. ఈ రవ్వ పులిహోరలోకి మనం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది. నేను ఒక 2 నిమ్మకాయల రసం వేసుకున్నానండి. మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి నాకైతే ఉప్పు సరిపోయిందండి. ఒకవేళ మీకు ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసుకొని వేసుకొని తాలింపు వేసేసుకొని కలుపుకుంటే సో పిండి పులిహోర రెడీ అయిపోతుందండి. పిండి పులిహోర కూడా అంటారు, అలాగే రవ్వ పులిహోర కూడా అంటారు. ఇది మనం ప్రసాదంలోకి దేవుడికి పెట్టచ్చు, అలాగే మనం టిఫిన్లో కూడా తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.